హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మొత్తానికి డే 2 టీమిండియాదే ఆధిపత్యం, డే 1 టీమిండియాదే ఆధిపత్యం మనందరికీ తెలిసిందే. సో డే 2 ఎలా సాగింది, ఏంటి, ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ అయ్యాయి, ఈసారి ఖచ్చితంగా నేను రికార్డ్స్ చెప్తాను. నిన్ననే చెప్దాం అనుకున్నాను, కాకపోతే కొంచెం లెంత్ అవ్వడం వల్ల చెప్పలేకపోయాను. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ఫస్ట్ అయితే మనం రికార్డ్స్ మాట్లాడుకుందాం. ఏంటంటే శుభ్మన్ గిల్ నిన్న డబుల్ హండ్రెడ్ చేశాడు కదా, చాలా మైలురాళ్ళని దాటాడని చెప్పుకోవచ్చు. మొహమ్మద్ అజారుద్దీన్ యొక్క హైయెస్ట్ స్కోర్ 179, దాన్ని బ్రేక్ చేశాడు. 149 విరాట్ కోహ్లీది ఉండేది, అది బ్రేక్ చేశాడు. పటౌడీ హైయెస్ట్ స్కోర్ 148, దాన్ని బ్రేక్ చేశాడు. తర్వాత ఏషియన్ క్యాప్టెన్స్లలో అత్యున్నత స్కోరు 193 దిల్షాన్, తనది రికార్డ్ బ్రేక్ చేశాడు. తర్వాత 254 విరాట్ కోహ్లీ అత్యధిక స్కోర్, దాన్ని బ్రేక్ చేశాడు. ఆల్ టైమ్ రికార్డ్స్ అన్నీ బ్రేక్ చేశాడు. కాకపోతే రాహుల్ ద్రావిడ్ యొక్క రికార్డ్కి క్లోజ్గా వెళ్ళాడు. అంతకంటే ముందు సునీల్ గవాస్కర్ రికార్డు కూడా 221, దాన్ని బ్రేక్ చేశాడని చెప్పుకోవచ్చు. అండ్ విరాట్ కోహ్లీ చేసినటువంటి 7 డబుల్ హండ్రెడ్స్ ఉన్నాయి కదా, అవన్నిటినీ దాటుకొని 269 దాకా వెళ్ళాడు. అయితే రాహుల్ ద్రావిడ్ యొక్క రికార్డుకి చేరువలో వెళ్ళాడు, కానీ దాన్ని బ్రేక్ చేయలేకపోయాడు. 270 ఉండేది కదా, దాన్ని మాత్రం బ్రేక్ చేయలేకపోయాడు అని చెప్పుకోవచ్చు. ఇక ఓవర్ నైట్ స్కోర్ 310 వద్ద ప్రారంభించిన టీమిండియా ఓవర్ నైట్ స్కోర్ జడేజాది 41, శుభ్మన్ గిల్ది 114. సో ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే చేశారు. 203 రన్స్ పార్ట్నర్షిప్ అయితే యాడ్ అయింది ఇద్దరి మధ్య. అంతకంటే ముందు వాళ్ళది 99 రన్స్ పార్ట్నర్షిప్ ఉండేది ఓవర్ నైట్ స్కోర్లో. అక్కడ నుంచి మంచిగా రాణిస్తూ వచ్చారు. అయితే ఓవర్ నైట్ స్కోర్కి 48 రన్స్ యాడ్ చేసి జడేజా అవుట్ అవడం అయితే జరిగింది, 89 రన్స్ వేసి. ఈ పార్ట్నర్షిప్కి బ్రేక్ పడిన తర్వాత వాషింగ్టన్ సుందర్తో కలిసి 144 రన్స్ పార్ట్నర్షిప్ అయితే జరిగింది. అయితే సెకండ్ సెషన్లో వికెట్ పడుతుందా పడుతుందా పడదేమో అనుకుంటున్న టైంలో టీ సెషన్ దగ్గరకు వచ్చే ముందు, సెకండ్ సెషన్ క్లోజ్ అయ్యే ముందు 42 రన్స్ వేసి వాషింగ్టన్ సుందర్ అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. అయితే అప్పటికే శుభ్మన్ గిల్ది కూడా డబుల్ హండ్రెడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. తను ఫస్ట్ సెషన్లోనే 150 మార్క్ని అయితే అందుకున్నాడు. కానీ సెకండ్ సెషన్లో మాత్రం డబుల్ హండ్రెడ్ అయితే చేరుకున్నాడు. తను వెళ్ళినప్పుడు, అంటే సెకండ్ సెషన్ అయిపోయిన తర్వాత 265 ఉంది తన వ్యక్తిగత స్కోర్. తర్వాత దానికి 4 రన్స్ యాడ్ చేసి అవుట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. ఇక లాస్ట్లో మొహమ్మద్ సిరాజ్ చేసినటువంటి 8 రన్స్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం వాల్యుబుల్ రన్స్ అయితే అయ్యాయని చెప్పుకోవచ్చు. ఆకాష్దీప్ కొట్టిన ఒక 4, ఇవన్నీ వాల్యుబుల్ రన్స్. ఇది మనం ఫస్ట్ టెస్ట్లో చూడలేదు. పార్ట్నర్షిప్ బాగా చేశారు. కొంచెం వరకైతే లాస్ట్ వికెట్ పడటానికి ఎక్కువ సమయం పట్టలేదు, కాకపోతే కొంచెం టైం అయితే తీసుకున్నారు. సిరాజ్ ఎప్పుడైతే బ్యాట్ చేంజ్ చేశాడో అక్కడ నుంచి తనకి ఏది కలిసి రాలేదని చెప్పుకోవచ్చు. అంతకంటే ముందు తను ఆడిన ఫస్ట్ బ్యాట్ వరకు అయితే బాగానే ఆచితూచి ఆడాడని చెప్పుకోవచ్చు. 23 బాల్స్ ఫేస్ చేసి 8 రన్స్కి అవుట్ అయ్యాడు. సో ఇక షోయబ్ బషీర్ ముఖ్య పాత్ర పోషించాడు. షోయబ్ బషీర్ 3 వికెట్లు తీసుకోగా జాష్ టంగ్, క్రిస్ వోక్స్ తలా 2 వికెట్లు తీసుకున్నారు. బెన్ స్టోక్స్, జో రూట్, అదేవిధంగా బ్రెండన్ కార్స్ ముగ్గురు తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకున్నారు. అయితే స్పిన్నర్స్, ఫాస్ట్ బౌలర్స్ చాలా వరకు అలసిపోయారు కాబట్టి హ్యారీ బ్రూక్తో కొంచెం వరకు ట్రై చేశారు. అయితే 210 వద్ద శుభ్మన్ గిల్ ఉన్నప్పుడు హ్యాట్రిక్ ఫోర్స్ సాధించడం అయితే జరిగింది. అప్పుడు 222 వరకు అయితే రాగలిగాడు. సో టైర్డ్ లెగ్స్, చాలా వరకు ఫీల్డ్లో టైర్డ్ ఎఫర్ట్స్ అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. డిఫెన్సివ్ ఫీల్డ్ పెట్టడం వల్ల రన్స్ అయితే చాలానే లీక్ చేశారని చెప్పుకోవచ్చు. సో టోటల్గా 587 రన్స్కి అయితే ఆల్అవుట్ అయితే అయ్యింది ఇండియా. అనంతరం ఫస్ట్ ఇన్నింగ్స్ని ఆరంభించిన ఇంగ్లాండ్కి 13 వరకు అయితే పర్లేదు, సాగింది బాగానే. అయితే 5 బాల్స్ ఫేస్ చేసి బెన్ డకెట్ అవుట్ అయ్యాడు.
గోల్డెన్ డక్గా వెనుదిరిగాడు. తర్వాత ఓలీ పోప్ కూడా తను ఫేస్ చేసిన ఫస్ట్ బాల్కే అవుట్ అవ్వడం అయితే జరిగింది. ఆ రెండు వికెట్లు కూడా ఆకాష్ దీప్ తీసుకోవడం జరిగింది. తర్వాత Jack Crawley 11, so 19 runs వేసి అవుట్ అవ్వడం అయితే జరిగింది. జాక్ క్రాలీ తన వికెట్ మొహమ్మద్ సిరాజ్ తీసుకున్నాడు. అయితే హ్యారీ బ్రూక్ ఎప్పుడో అవుట్ అయ్యేవాడు. కాకపోతే అది ఎల్బీడబ్ల్యూ ఎంపైర్స్ కాల్ అవ్వడం వల్ల బతికిపోవడం అయితే జరిగింది. అది impact in line hitting the wickets కూడా ఉంది అది ఆల్రెడీ. కానీ అది ఎంపైర్స్ కాల్ not out ఇవ్వడం వల్ల ఖచ్చితంగా అది నాట్అవుట్గానే తేలిపోవడం జరిగింది. సో ఆచితూచి ఆడారు. ఇప్పుడు ఓన్లీ మన హ్యారీ బ్రూక్ 30 రన్స్ వద్ద, జో రూట్ 18 రన్స్ వద్ద ఉన్నారు. So total score day end అయ్యేసరికి 77 for the loss of 3 వికెట్స్కి అయితే రావడం అయితే జరిగింది. మరి ఎంతలోపు ఆలోచించాలి, ఎంతలోపు ఆలోచిస్తే ఫాలో ఆన్ ఒకవేళ ఆడిస్తే ఎంతలోపు రిస్ట్రిక్ట్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఈ మ్యాచ్ ఎవరి వైపు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అనుకుంటున్నారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.